నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు నేను పంచదార అప్పడాలు ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. ఈ పంచదార అప్పడాలు దేవుడికి ప్రసాదంగా కూడా పెడుతూ ఉంటాం.
ఇది ఒక కప్ మైదా పిండి అండి. ఇందులో కొంచెం ఉప్పు, నూనె కానీ నెయ్యి కానీ ఒక స్పూన్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేస్తూ ముద్దగా కలుపుకోవాలి. ఈ పిండి సాఫ్ట్గా కాదండి, కొంచెం టైట్గా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక గంట నాననివ్వాలి. గంట అయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. పిండి బాగా నానిందండి. ఇప్పుడు మనం ఏ సైజ్ అప్పడం చేసుకోవాలో ఆ సైజ్ పిండి ముద్దలు చేసి పెట్టుకోవాలి. ఇలా పిండి ముద్దలు ప్రిపేర్ చేసుకొని మనం అప్పడాన్ని ఒత్తుకోవాలి. కొంచెం పలచగా ఒత్తుకోవాలండి, అప్పుడే మనకి అప్పడం క్రిస్పీగా వస్తుంది. ఇలా పలచగా ఒత్తుకున్న తర్వాత దీనిపై చాక్తో కానీ ఫోర్క్తో కానీ నాట్స్ పెట్టుకోవాలండి. అప్పుడే పూరి పొంగకుండా క్రిస్పీగా వేగుతుంది. ఈ విధంగా నాట్స్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ అప్పడాన్ని ఆయిల్లో వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఆయిల్ నుంచి అప్పడాన్ని సపరేట్ చేసేద్దాం. అప్పడాన్ని ఆయిల్లోంచి తీసిన వెంటనే దీనిపైన పంచదార జల్లేయాలండి. అప్పుడే అప్పడానికి పంచదార స్టిక్ అయి ఉంటుంది. ఇంతేనండి, రెడీ అయిపోయినాయి పంచదార అప్పడాలు.
మా చిన్నప్పుడు స్కూల్ నుంచి ఇంటికి రాగానే వీటిని ఈవినింగ్ స్నాక్స్లా మా అమ్మ పెడుతూ ఉండేది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.